నమస్తే అండి, welcome to Kavya screen garden. ఈరోజు మారేడు దళాల చెట్టుని, అంటే బిల్వపత్రాలు అని కూడా అంటారు కదా, ఇవి శివునికి ఎంతో ఇష్టమని పెంచుతూ ఉంటారు. మారేడు దళాల మొక్కని ఇంట్లో మనం టబ్లో ఎలా ఈజీగా పెంచుకోవచ్చు, అలాగే ఆకులు అనేవి హెల్తీగా వచ్చి బుషీగా రావాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా చివరిలో కామెంట్ చేయండి. ముందుగా మారేడు దళాల మొక్కని, చిన్న మొక్కని నర్సరీలో నుంచి తీసుకొస్తాం కదండి. ఆ మొక్కని మనం 100 రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, అది కానీ లేదా పెద్ద సైజ్ బకెట్స్ ఉంటాయి కదా, అలాంటి కొంచెం పెద్ద సైజ్ పాట్స్ అయితే పెంచుకోవాలన్నమాట. ఎందుకంటే మొక్క అనేది ఎదిగే కొందు కూడా పెద్ద మొక్క అయితే అవుతుంది కాబట్టి మన పాట్ సైజ్ అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే ఉండాలి. వీటికి ముళ్ళు కూడా ఉంటాయండి. సాయిల్ మిక్స్ కలుపుకున్నప్పుడే మనం 60% మట్టి కలుపుకున్న తర్వాత మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉన్నా లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా ఈ రెండిట్లో ఏదో ఒకటి కలుపుకుని కౌ మెన్యూర్ అయితే కలుపుకోండి. అంటే ఆవు పేడ అనేది ఉంటుంది కదా ఎండిపోయింది, అదైతే కొంచెం అయితే కలుపుకుని మొక్కను పెట్టుకుంటే ఆకులు అనేవి హెల్తీగా వస్తాయండి. కౌ మెన్యూర్లో మనకి నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఆకులు అనేవి హెల్తీగా వస్తాయి అన్నమాట. మనం ఈ కౌ మెన్యూర్ని ఒక రోజంతా మనం వాటర్లో నానబెట్టి కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్ రూపంలో కూడా వీటిని అయితే ఇవ్వచ్చు. అలాగే మీ దగ్గర కౌ మెన్యూర్ కనుక లేకపోతే ఎప్సమ్ సాల్ట్ అనేది యూస్ చేయొచ్చండి. ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని 1 లీటర్ వాటర్లో కలిపి కూడా మొక్కకైతే ఇవ్వచ్చు. లేదంటే డైరెక్ట్గా కూడా 2 స్పూన్లు అనేవి మొక్కకైతే మొక్క మొదలు వేస్తే సరిపోతుందండి. ఎప్సమ్ సాల్ట్ కూడా లేకపోతే కానీ టీ పౌడర్ లేదా కాఫీ పౌడర్ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఈ మొక్కకైతే ఇవ్వచ్చండి. మీ దగ్గర ఏది ఉంటే అది మాత్రమే, ఏదో ఒకటి మాత్రమే మనం మొక్కకైతే ఇవ్వాలండి. ఒక 15 డేస్ 20 డేస్ ఇలా గ్యాప్ ఇచ్చుకుని మనం మీ దగ్గర ఏ ఫర్టిలైజర్ ఉంటే ఆ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఇది పూర్తి సన్లైట్లో ఉన్న ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అలాగే రోజు ఒకసారి వాటరింగ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. చూసారు కదండి, మారేడు దళాల చట్నీ ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.